Hi friends, welcome to our channel. ఈరోజు నేను సండే స్పెషల్గా పాలక్ చెన్న రైస్ చేస్తున్నానండి. పాలక్ చెన్న రైస్ బాగా వెరైటీగా ఉంది కదా, చాలా బాగుంది. ముందుగా నేను పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. రాత్రి శనగలు నానబెట్టుకున్నాను. నేను ఒక గ్లాస్ చేస్తాను కాబట్టి కొద్దిగానే శనగలు వేసుకుంటున్నాను. మనం తినేదాన్ని బట్టి నానబెట్టుకోవచ్చు. ఇదిగోండి, పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మనం పొద్దున పూట ఏమి కూరలు లేవనుకున్నప్పుడు ఇలాంటి సమయంలో ఆకుకూరతోటి ఇలా చేసుకున్నాం అనుకోండి, బాగా టేస్ట్గా ఉంది, బాగుంది. ముందుగా నేను ఓ మందపాటి గిన్నె పెట్టుకున్నాను. దానిలో నేను నెయ్యి వేసుకున్నాను. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకున్నాను. అండి, ఇలా వేసుకున్న తర్వాత అవి కొద్దిగా వేగనిస్తున్నాను. వేగనిస్తూ మంచి వాసన వస్తుంటుంది కదా, అలా వాసన వచ్చేదాకా వేయించుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, దీనికి పెద్ద కూరలతో కూడా ఏం పని లేదు. అదిగోండి, నేను ఒక గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఇదిగోండి, నేను గరిటె పెట్టి కూడా తిప్పుకోవట్లేదు, గిన్నెనే తిప్పుతున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ముందుగా అవి వేగగానే పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఒక్కోసారి మనం రోజు ఒకటే రైస్ తినాలంటే బోర్ కొడుతుంటుంది కదా, అలాంటి సందర్భంలో ఇలా చేసుకొని తినచ్చు. ఇదిగోండి, అవి వేగిన తర్వాత శనగలు వేస్తున్నాను. శనగలు కూడా ఉడకబెట్టలేదండి, నానబెట్టిన శనగలే వేస్తున్నాను. ఆ శనగలు కూడా వేగిన తర్వాత మనం 1కి 2 గ్లాసులు నీళ్ళు తీసుకుంటాం కదా. ఇప్పుడు ఈ పాలకూరని కడిగి పెట్టుకున్నాను కదా, ఆ పాలకూరని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదిగోండి, గ్రైండ్ చేసిన తర్వాత ఈ వేగుతుంది కదా తిరగమాత, దానిలో వేసేసాను. ఇంకా నేను దీనిలోకి ఉల్లిపాయలు కానీ ఏం ముక్కలు కూడా వేయలేదు. ఇంకా మనం ఇంట్లో ఏమి కూరలు అవైలబుల్ లేవన్న సందర్భంలో ఇలా చేసామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు అందరూ. ఇది ఒక వెరైటీ వంటకం. అదిగోండి, నేను ఆ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు కదా, 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ముందు గ్రేవీ కూడా కొద్దిగా వేగనించాలి. వేగిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి, లేకపోతే కొద్దిగా పచ్చి వాసన వస్తుంది కదా, ముందుగా వేయించుకోవాలి. అదిగోండి, అలా నీళ్ళు పోసుకున్నాను 2 గ్లాసులు. మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
నేనైతే అగోండి నీళ్ళు మనం ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకున్నాను కదా, బియ్యం వేసేసుకున్నాను. మీకు బియ్యం వేసే క్లిప్ మిస్ అయిపోయింది. నేనైతే కుక్కర్లో విజిల్ పెట్టుకుంటాను. ఇప్పుడు మీకు చూపించడం కోసమని ఇంకా కుక్కర్ మూత పెట్టలేదు, ఇప్పుడు పెట్టేశాను. ఇదిగోండి ఇలా ఉడికింది. అంతేనండి, పాలక్ చెన్న రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.